రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు చలో వరంగల్ బహిరంగ సభకు ఆదివారం 2 బస్సుల్లో బయలుదేరి వెళ్లారు. ముందుగా బస్టాండ్ ఆవరణలో బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరించి బయలుదేరారు. కేసీఆర్ నేతృత్వంలో జరిగే బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ బహిరంగ సభ సమావేశాన్ని విజయవంతం చేయాలని భారీగా తరలి వెళ్లినట్టు తెలిపారు. బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సభలో ఏం మాట్లాడతారోని యావత్ తెలంగాణ రాష్ట్రం ఎదురు చూస్తోందని అన్నారు. తెలంగాణకు కేసీఆర్ మరియు బీఆర్ఎస్ పార్టీ శ్రీరామ రక్ష అని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ శాఖ అధ్యక్షులు దయాల కమలాకర్, సెస్ డైరెక్టర్ ఆకుల గంగారాం, మాజీ MPP Gangam Swaroopa Mahesh, market committee vice chairman Kantireddy, నాయకులు మంచే రాజేష్, చెప్పాల గణేష్, కొడగంటి శ్యామ్, ఉప్పులుటి గణేష్, నాగులపల్లి రవీందర్, బోయిన్ చంద్రయ్య, గెంటి ప్రశాంత్, గోలెం నర్సింగ్, దయ్యాల నారాయణ, సింగారపు గంగారెడ్డి, నరేష్, లక్ష్మణ్ బాబా తదితరులు సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. చెల్మడ గారి నాయకత్వం, చెల్మడ గారి నాయకత్వం,
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జోహార్ తెలంగాణ మన వీరులకు. కేసీఆర్ గారి వరంగల్ సభను పురస్కరించుకొని ఈరోజు రుద్రంగి మండల కేంద్రం నుండి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు అందరం కూడా బయలుదేరి వెళ్తున్నాం. మరి ఇటు కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ సెస్ డైరెక్టర్ గంగారాం గారు, అదేవిధంగా మాజీ ఎంపీపీ గంగం స్వరూప మహేష్ గారు, అదేవిధంగా మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ కంటెరెడ్డి గారు, అదేవిధంగా మాజీ ఎంపీటీసీ రాజేశం గారు, గణేష్ గారు, అదేవిధంగా మా పార్టీ సీనియర్ నాయకులు, వివిధ హోదాలో ఉన్న ప్రతి ఒక్కరం కూడా అందరం కూడా ఇప్పుడే రుద్రంగి మండల కేంద్రంలో పార్టీ జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. మరి దీన్ని పురస్కరించుకొని తెలంగాణ ఒక ప్రాంతంగా ఉండి అనేక వివక్షలకు, అనేక అసమానతలకు గురైనటువంటి తెలంగాణ ప్రాంతాన్ని మరి తెలంగాణ స్వరాష్ట్రమే ఎజెండాగా తీసుకొని గౌరవనీయులు కేసీఆర్ గారు తమ ప్రాణాలను పణంగా పెట్టి ఈ రాష్ట్రం సిద్ధించడం కోసం అహర్నిశలు పాటుపడడం జరిగింది. వారి కృషితోటి, తెలంగాణ ప్రజల ఆకాంక్షతోటి మన తెలంగాణ స్వరాష్ట్రంగా సిద్ధించడం జరిగింది. కాబట్టి ఇట్టి తెలంగాణను 10 సంవత్సరాలు ప్రభుత్వం
గౌరవనీయులు మాన్యులు పెద్దలు తొలి రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి మహాసభ రజతోత్సవ సభకు బయలుదేరుతున్న ఈ శుభ సందర్భంలో ప్రజలంతా ముక్తకంఠంతో నలుదిక్కుల తండోపతండాపాలుగా బయలుదేరి స్వచ్ఛందంగా మేమొస్తామంటే మేమొస్తామంటూ గుంపులు గుంపులుగా నలుమూలల రాష్ట్ర నలుమూలల నుండి కొంత పాదయాత్రలు, అదేవిధంగా ఆటోలు, వ్యాన్లు, ఎడ్ల బండ్ల ద్వారా, బస్సుల ద్వారా రాష్ట్ర నలుదిక్కుల నుండి తండోపతండోపాలుగా బయలుదేరి సభను విజయవంతం చేస్తున్నారని పబ్లిక్లే ముందస్తుగా వాళ్ళు స్వచ్ఛందంగా చెప్పుకుంటూ మేము వస్తామంటే మేము వస్తామని జనాలు ముందుకు వస్తున్నారు. ఈ సభను విజయవంతం చేయడానికి మా పార్టీ శ్రేణులు.
రోజు వరంగల్ జిల్లా ఎల్కతుర్తి గ్రామంలో జరుగుతున్నటువంటి భారీ బహిరంగ సభను కేసీఆర్ గారు నిర్వహించేటువంటి భారీ బహిరంగ సభలో కేసీఆర్ గారు ఏం మాట్లాడతారు, తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా ముందుకు పోతుంది అని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా నిజంగా ఎదురు చూస్తున్నారు. అలాంటి ఒక విషయం జరగడానికి ఈ నెల 2 నెలల నుంచి ఎదురు చూస్తున్నారు. ఈ రోజు కేసీఆర్ గారు మాట్లాడటం అంటే చాలా ఉత్కంఠతతో ఉన్నారు. ఇక్కడ రుద్రంగి మండలం తరఫున మేమందరం కూడా వరంగల్ సభకు వెళ్ళి దాన్ని విజయవంతం చేయాలని అందరం ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా నిజంగా వాళ్ళు చాలా కృషి చేశారు. వారందరితో పాటు అందరం కూడా వెళ్ళి మేము అక్కడ కేసీఆర్ గారు జరిగే సభను విని అందరూ కూడా వారి వారి సోషల్ మీడియాలో కానీ మరియు మీడియాలో కానీ అందరూ కూడా చూసి వినగలరని ప్రార్థిస్తూ మరొకసారి ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామశాఖ అధ్యక్షులకు, అలాగే గౌరవ సెస్ డైరెక్టర్ గారికి, అలాగే మాజీ ఎంపీటీసీలకు, మాజీ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారికి, మాజీ వార్డు మెంబర్స్కి, అలాగే మార్కెట్ కమిటీ డైరెక్టర్లకి.